Hi friends, good morning. నా పేరు రాజ్ కళ్యాణ్. ఫిబ్రవరి 14th రోజు బ్లాక్ డే అనేది ఉంది. 10 సెకండ్లు అమరుల గురించి మౌనం పాటించి పాట పాడదాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. కాశ్మీరమ్మ లోగిలిలో, కార్గిలి కొండల్లో, పిరంగి మోతల సవ్వడిలో, కార్గిలి లోయల్లో. కాశ్మీరమ్మ లోగిలిలో, కార్గిలి కొండల్లో, పిరంగి మోతల సవ్వడిలో, కార్గిలి లోయల్లో. రాచబండలే పూల పాన్పులై, ముళ్ళ కంచెలే పూల బాటలై, మట్టిలో మట్టివై, మంచులో బిందువై, దేశమే ప్రాణమై, యుద్ధమే ఊపిరై, ఓ వీర సైనికుడా, నీ ఎంట మేముందుము, మేమంతా నీ బాటపై నిద్దుము, చెయ్యెత్తి జై కొడుదుము, భారత మాతకి జయందుము. కాశ్మీరమ్మ లోగిలిలో, కార్గిలి కొండల్లో, పిరంగి మోతల సవ్వడిలో, కార్గిలి లోయల్లో. నీ భరతమాత మేలు కోసం నీ కన్న వాళ్ళ నింట వదిలి ఆర్మీలోకి అడుగు వేసి నీ కన్న తల్లి పేగు తెంచి అమరుడైనవో వీర సైనిక, అమరుడైనవో దేశ ప్రేమిక. మట్టిలో మట్టివై, మంచులో బిందువై, దేశమే ప్రాణమై, యుద్ధమే ఊపిరై, ఓ వీర సైనికుడా, నీ ఎంట మేముందుము, మేమంతా నీ బాటపై నిద్దుము, చెయ్యెత్తి జై కొడుదుము, భారత మాతకు జయందుము. కాశ్మీరమ్మ లోగిలిలో, కార్గిలి కొండల్లో, పిరంగి మోతల సవ్వడిలో, కార్గిలి లోయల్లో. కానరాని పొగ మంచులో కంటి చూపు కోల్పోయినా, శత్రువు తూటల వేటలో నీ చెయ్యి విరిగి కింద పడినా, ఆయుధాలు నువ్వు వదలలేదు, నీ గురి కాస్తైనా తప్పలే, నీ ధైర్య సాహసాలు వీడలే, నీ అలి తాలి బొట్టు తెంచి అమరుడైన ఓ వీర సైనిక, అమరుడైన ఓ దేశ ప్రేమిక, అందుకో వందనం నీ త్యాగమే సుందరం, అందుకో వందనం నీ త్యాగమే అమరం. ఓ వీర సైనికుడా, నీ ఎంట మేముందుము, మేమంతా నీ బాటపై నిద్దుము, చెయ్యెత్తి జై కొడుదుము, భారత మాతకు జయందుము.
కాశ్మీరమ్మ లోగిలిలో, కార్గిలి కొండల్లో, పిరంగి మోతల సవ్వడిలో, కార్గిలి లోయల్లో, రాచబండలే పూల పాన్పులై, ముళ్ళ కంచెలే పూల బాటలై, మట్టిలో మట్టివై, మంచులో బిందువై, దేశమే ప్రాణమై, యుద్ధమే ఊపిరై, ఓ వీర సైనికుడా, ఓ వీర సైనికుడా, అందుకో వందనం, నీ త్యాగమే సుందరం, అందుకో వందనం, నీ త్యాగమే అమరం, ఓ వీర సైనికుడా, ఓ వీర సైనికుడా. మన అమరుల కోసం ఈ యొక్క అద్భుతమైన సాంగ్ను నా నోటితో నేను పాడడం చాలా గర్వకారణంగా ఉంది. ఒకసారి మన అమరులను తలుచుకోండి. మన అమరులు మనకు ఎంతగానో సేవ చేస్తున్నారు. దేశానికి ఈ యొక్క భరత గడ్డ మీద ఉండి వాళ్ళు ఎంతగానో సేవ చేస్తున్నారు. వాళ్ళను తలుచుకుందాం. వాళ్ళు లేకపోతే ఈ భూ ప్రపంచంలో మన భరత గడ్డలో చాలా దారుణాలు జరుగుతాయి. వాళ్ళ వల్లనే మనం గుండెల మీద చేతులు వేసుకొని మన నివాసంలో నిద్రిస్తున్నాము. మనం సజావుగా ప్రతిరోజు నిద్ర లేచి మన పనులు మనం, మన కార్యకలాపాలు మనం సక్రమంగా చేసుకుంటున్నామంటే మొత్తం వాళ్ళు చేస్తున్న సేవ వల్లనే. కాబట్టి వాళ్ళు మనం తలుచుకుందాము, వారికి మనం ఘన నివాళిని అర్పిద్దాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్, వందే మాతరం.
ఎవరైనా హెల్ప్ చేస్తే ఈ సాంగ్ను ఇంకా కొంచెం మంచిగా డెవలప్ చేసి వీడియోతో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా. ఎవరైనా మీ సహకారాలతోటి అందిస్తారని కోరుకుంటున్నాను. Contact number 9505869153. Raj Kalyan, Dagadapalli గ్రామం.